జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ సర్వ సభ్య సమావేశంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు ఈ సమావేశంలో పలు సమస్యలపై ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అధికారులకు పలు సూచనలు సూచించారు ఆలేరు భువనగిరి నియోజకవర్గాలకు సరిపోను మిషన్ భగీరథ నీటిని అందించాలని తెలిపారు ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు పట్టణం గుండాల మండలానికి వాటర్ సరిపోను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు అదేవిధంగా తాగునీటి కోసం ఈ ప్రభుత్వం సుమారు రెండు కోట్లకు పైగా ఖర్చు కోసం కేటాయించింది అని అన్నారు దీంతో పాటు ఈ ఎండాకాలంలో మరిన్ని నిధులను తాగినీటి కోసం కేటాయించడం జరుగుతుందని తెలిపారు అదేవిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజ్ సమస్యలను రివ్యూ సమావేశం నిర్వహించి సమస్యను పరిష్కరించాలని తెలిపారు పలుచోట్ల ప్రోటోకాల్ మార్చి కార్యక్రమాలు శిలాఫలకాలు బోర్డులు ఏర్పాట్లు చేస్తున్నారని ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కావద్దని తెలిపారు గుండాల మండల కేంద్రంలో సర్పంచ్ పేరు మర్చిపోయి పదవీ కాలం అయిపోయినా ఎమ్మెల్యే పేరు పెట్టడం ఇంతవరకు సమంజసమని అడిగారు దీంతో పాటు తుర్కపల్లి మండలం నుండి యాదగిరిగుట్ట వరకు నిర్మాణం చేస్తున్న రోడ్డు పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఇప్పటి వరకు యాదాద్రి జిల్లాలో అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు అని ఇక మీదట కూడా ఇదే సమన్వయం కొనసాగించాలని తెలిపారు ఎలక్షన్స్ సమయంలో పార్టీలు ఉండాలని ఎలక్షన్స్ తర్వాత గ్రామాలు పట్టణాలు అభివృద్ధి జరగాలన్నారు ప్రజల అధికారం ఇచ్చిన ఐదేళ్ళు పరిపాలించుకున్నారు దాని ఎలాగైనా మనం ముందు తీసుకోవాలి దయచేసి పాయింట్ వైజ్ గా ఒక్కొక్కటి వేద్దాం గత ప్రభుత్వం కొన్ని చేసింది కొన్ని చేయలేదు ఈ ప్రభుత్వం ఏ రకంగా చేయాలని మీ సూచనతో మేము ముందుకు పోతాం ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రజల కోసం మేము చేద్దాం వన్ బై వన్ గంట సేపట్ల సమస్యల మీద కింద కూర్చున్న వాళ్ళ కూడా అభిప్రాయాలు తీసుకొని అనుభవాలు ఉన్నారు వాళ్ళతో మనం ఏ రకంగా ముందుకు పోదాం మన యాదాద్రి భూమి మంచి పేరు ఉంది ఎలక్షన్ల కోల్పో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు మంచిగా కలిసిపోతే పేరు కాబట్టి దయచేసి దీనికి అందరు సహకరించాలి ఈయన చెప్పి మీటింగ్ లో మాత్రం పార్టీ పక్క పెట్టి అభివృద్ధి తీసుకున్నాం ఒక్కొక్కరు వన్ మీరు అధ్యక్షులు మీరు చైర్మన్ సల ఒక్కొక్కరికి అవకాశం సమస్యలు

ప్రజకున మనం రిపేర్ చేసి మార్కెట్ వందలకి ఈ డేటా మనం పని చేస్తున్నాము ఓకే సార్ అదస సార్ నిచితంగా బైటలు కాలంలో రోడ్లపనిసి చింగూరు ప్రకారం స్టోరేజ్ నిపాస సర్కోట్ అక్కడ స్టోరేజ్ ఉందాం అక్కడ ఉన్న స్టోరేజ్ కెపాసిటీ ఆస్పర్ మా డిజైనర్ సర్బోతే అది కదైన ఊరేన రాస చింగూరు ప్రకారం స్టోరేజ్ నిపాస సర్కోట్ సంతకుకున సంతరాలై డేటా ఎంత ఉందో తెలుదని చెప్పేటి ఓరేట్ దగ్గది ఇన్స్టెన్స్ కటలర్ ఉంది నేను వచ్చి మూడు నెలైపోయింది నేను ఫోన్ చేసి బ్యాంక్ అడియంటే వన్ కంపెనీ రా బాబినాయు సంతోషం క్లీఫైరు మాకు కలపడం కలపోయారు మీ కోఆర్డినేషన్ వల్ల ఒక పని ఇంకొక సబ్మిట్ చేయాలని ఉంది వర్షాలు వస్తే తాలి కూడా ఆ బాబీ ఫోన్ చేస్తే కనీసం ఫోన్ లేకపోతుంది మరి మీ కంట్రోల్ లో పనిచేస్తుందా ఆ టెండర్ అవుతుంది వాళ్ళు ఇప్పటిదాకా రెండు మూడేళ్ళు బిల్లు వస్తుంది వాళ్ళు మరి బిల్లు ఎన్ని చేస్తున్నారు ఒకసారి కోటెక్ చేసుకొని ఇంపార్టెంట్ లో పని లేదు వర్షాలు వస్తే ఏమైతే పద్దెనిమిది కోట్లు మా గౌరవ మంత్రి గారితో వీళ్ళు చాలా కష్టపడ్డారు పద్దెనిమిది కోట్లతో శాంక్షన్ అయింది వారంలో టెండర్ కూడా అయిపోతుంది మీ అందరి సమస్యలు తొమ్మిది పది తారీఖు దాన్ని స్టోన్ కూడా ఇస్తాం కాబట్టి అది పెద్ద రోడ్ మా నాలుగు ఐదు వర్గానికి పద్దెనిమిది కోట్లతో శాంక్షన్ అయింది ఇంకా మీ తెలుగు రోడ్ శాంక్షన్ థ్యాంక్ యూ ఎమ్మెల్యే గారు యాదగిరి బుడి జాగాలు చాలా ఇబ్బంది పడుతుంది ఎందుకంటే మనం వాళ్ళకి మాట ఇచ్చినాం అక్కడ రోడ్ అంత అవసరం లేదు కేసీఆర్ ఫామ్ హౌస్ మస్తు కూడా వేసుకున్నారు ఇది ఇక్కడ రాజపేట చల్లూరు ఇక్కడ పోయే రోడ్ కాబట్టి